హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరైతే చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయలతో చిన్న ముక్కల పచ్చడి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే వేరే కూరలు ఏమీ అడగరండి, అంత బాగుంటుంది. ఈ పచ్చడినైతే ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. కేజీ మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తడేం లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇవి తడి లేకుండా ఆరిన తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కూడా అరగంట గంట సేపు అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలు ఆరేలోపు అయితే ఆవపిండి రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు అయితే కొంచెం వేయించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు మెంతులనైతే స్టవ్ను సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్నాక ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని ఇలా పచ్చలు పచ్చలుగా అయితే దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు చట్నీలోకి అయితే తాలింపు పెట్టుకొని పెట్టుకోవాలండి. ప్యాన్లో అయితే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇరవై వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వేయించుకున్నాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ వీటన్నిటినైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా కాగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరి రెడ్గా కాలిన తర్వాత అయితే ఆఫ్ చేసుకున్నారంటే మరి నల్లగా అయిపోతుంది. నూనె చల్లారిన తర్వాత ఇలా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ నూనె అనేది పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడైతే ముక్కలైతే తీసుకుందామండి. ఇలా ఆరిన ముక్కలైతే ఒక కప్పు తీసుకొని కొలుసుకోవాలండి. ఈ కప్పుతోనైతే నాకు నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలైనాయి ఫ్రెండ్స్. ఈ విధంగా కొలతతోన తీసుకున్నారంటే చాలా బాగా కుదురుతుంది పచ్చడి అనేది. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకైతే ఒక కప్పు కారం వేసుకోవాలి. హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆవ పొడి వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి వేసుకొని ముక్కలన్నిటినైతే మామిడికాయ ముక్కలన్నిటిని బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే నూనె వేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన నూనె అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్నారంటే నెల రెండు నెలలు చాలా బాగుంటుందండి పచ్చడి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు కూడా ఇది వేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. చిన్న మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కలిపేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చిన్న మామిడికాయ ముక్కల పచ్చడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.